నాలుగు వందల సీట్లే లక్ష్యమంటున్నారు ప్రధాని modi. దాటి తీరతామని నమ్మకంగా చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏకు మూడు వందల ముప్పై ఆరు సీట్లొచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల యాభై మూడు సీట్లతో బలం ఇంకొంత పెరిగింది. ఇప్పుడు నాలుగు వందలు దాటాల్సిందే అంటున్నారు. ఇది సాధ్యమేనా? దీనికి అనువైన పరిస్థితులు ఉన్నాయా? జనం మూడు ఎలా ఉంది? ఈ అంశంపైనే ఇవాల్టి Chairman's Desk. సాధారణంగా ఒక ప్రభుత్వం మూడోసారి గెలవడం అంత తేలిక కాదు. మొదటిసారి గెలిచినప్పుడు కొంత వ్యతిరేకత ఉన్నా కాస్త బలం తగ్గినా గెలిచే అవకాశం ఉంటుంది. ఇక మూడోసారి గెలవడం అంటే కత్తి మీద సాము లాంటిది. కానీ ఇప్పుడు ప్రధాని నాలుగు వందల సీట్లు రావాల్సిందే అంటున్నారు. ఇది అంత చిన్న విషయమేమీ కాదు. కానీ దేశంలో పదేళ్ల పాలనను గమనిస్తే, జనం మూడు ఎలా ఉందో గమనిస్తే ప్రధాని నమ్మకానికి సమాధానం దొరుకుతుంది. ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలి, పాలనలో తడబాటు ఉండకూడదు. ఏ దేశంలో అయినా జనం ఇదే ఆశిస్తారు. వేగంగా నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉండడం, వాటిని అమలు చేయడం, ఇవన్నీ చిన్న విషయాలేం కాదు. దశాబ్దాలుగా ప్రభుత్వాలకు ధైర్యం లేక పక్కన పెట్టిన అంశాలపై సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం అంత తేలిక కాదు. పదేళ్లుగా దేశం ఇలాంటి ప్రభుత్వాన్నే చూస్తోంది. స్థిరమైన ప్రభుత్వానికి ప్రజలు అలవాటు పడ్డారు. కీలకమైన సమయంలో ధైర్యమైన నిర్ణయాలు తీసుకునే పాలనకు ప్రజలు అలవాటు పడ్డారు. ఒక వ్యక్తి చేతుల మీదుగా పాలన సాగే పద్ధతిని జనం ఇష్టపడుతున్నారు. ఇవన్నీ దేశంలో ఉండే యూత్ను విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. ఒక పక్క హిందుత్వ నేషనాలిటీ పెద్ద వయసు వాళ్లను ఆకట్టుకుంటుంటే, నిర్ణయాల్లో దూకుడు, అమల్లో వేగం యూత్ను ఆకర్షిస్తోంది. అందుకే డెమోక్రటిక్ గా అన్ని వర్గాల నుండి బీజేపీ ప్రభుత్వం వైపు మొగ్గు కనిపిస్తోంది. అధికారం అంత తేలిగ్గా రాదు. వచ్చిందాన్ని నిలబెట్టుకోవడం అంతకంటే కష్టమైన విషయం. ఈ విషయంలో బీజేపీ చాలా స్పష్టంగా ఉందని చెప్పాలి. బీజేపీ భావజాలంతో ఏకీభవించొచ్చు, వ్యతిరేకించొచ్చు. కానీ ఒక రాజకీయ పార్టీగా ఆ పార్టీ పనితీరును ఒప్పుకొని తీరాల్సిందే. modi నేతృత్వంలో బీజేపీ ఎంత యాక్టివ్గా పనిచేస్తుందో, బలోపేతం కావడానికి ఎలా అవకాశాలను సృష్టించుకుంటుందో, అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ఎలా వినియోగించుకుంటుందో అన్న అంశాలపై ఎవ్వరికీ భిన్నాభిప్రాయాలుండే అవకాశమే లేదు. పదేళ్ల క్రితం దేశంలో modi హవా మొదలైంది. సాధారణంగా పదేళ్ల అధికారంలో ఉన్న పార్టీపై ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. మళ్లీ గెలిచినా సీట్లు తగ్గే పరిస్థితి ఉంటుంది. కానీ గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని బీజేపీ నమ్ముతోంది. ఈ నమ్మకం అంత తేలిగ్గా వచ్చేది కాదు. క్షణక్షణం ఎంతో ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి. ఎక్కడా ఛాన్స్ తీసుకోకుండా కష్టపడాలి. బలాలు బలహీనతలపై నిరంతరం అంచనా ఉండాలి.
దానికి అవసరమైన వ్యూహాలు నిరంతరం అమలవుతుంటేనే ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నరేంద్ర modi నిరంతరం జనానికి కనెక్టెడ్ గా ఉంటూనే ఉన్నారు. ఎక్కడా తడబడలేదు, ఎక్కడా విశ్రమించలేదు. కాశ్మీర్ సమస్య పరిష్కారం, మహిళా బిల్లు, అయోధ్య రామాలయ నిర్మాణం, తలాక్ లాంటి సాహసోపేత నిర్ణయం, సిఏఏ ఎన్ఆర్సీ అమలు, ఇలా నిత్యం దేశంపై అత్యంత ప్రభావం చూపే అనేక అంశాలపై సాహసోపేతమైన అడుగులు దూకుడుగా వేసింది కేంద్రంలోని బీజేపీ. అంతేకాదు, వికసిత భారత్ తమ లక్ష్యమంటూ రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్తున్నారు. వర్తమానం, భవిష్యత్తు ఈ రెండింటి విషయాల్లో జనానికి ఓ స్పష్టత ఇస్తున్నారు. అంటే ఓ పక్క సామాజిక అంశాలు, మరో పక్క కొత్త చట్టాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలతో నిరంతరం ప్రభుత్వం ఎంత యాక్టివ్గా ఉందో జనానికి స్పష్టంగా తెలిసిపోతోంది. అభివృద్ధి, కొత్త చట్టాలు, సామాజిక ఆర్థిక ఎదుగుదల అన్నీ సమాంతరంగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కలిసి దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా modi బీజేపీ ఇమేజ్ పెరిగిందని కూడా భావిస్తున్నారు. చాలా సందర్భాల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటే ఉన్నాయనేలా ఉంటాయి. వాటి ఉనికి ప్రత్యేకంగా తెలిసే సందర్భాలు అరుదుగా వచ్చేవి. కానీ ఇప్పుడు అలా లేదు. modi అధికారంలో ఉన్నారని, బీజేపీ పాలనలో దేశం ఉందని జనం కాన్షియస్ గా గుర్తుపెట్టుకునేలా తన ముద్ర నేస్తోంది బీజేపీ. యుద్ధంలో గెలిపే లక్ష్యం, దానికోసం ఏం చేస్తున్నామన్నది అంత ప్రాధాన్యం కాదు. అంతిమంగా విజేతలు ఎవ్వరు అన్నదే చరిత్రలో నిలబడుతుంది. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు అభివృద్ధి, చట్టాలు, విధానపర నిర్ణయాలే కాదు, రాజకీయంగా కూడా అలర్ట్గా ఉండాలి. తమకు అనుకూలించే పరిణామాలను వదులుకునేలా ఉండకూడదు. modi నేతృత్వంలోని బీజేపీ సరిగ్గా ఇదే చేస్తోంది. ఒక రాజకీయ పార్టీగా మరింత బలపడటానికి ఏం చెయ్యాలో అదే చేస్తోంది. రాజకీయం అంటే రాజకీయమే, చల్లకొచ్చి ముంతదాస్తే ప్రయోజనం లేదు. ఇక్కడ వ్యూహాలుంటాయి, ప్రతి వ్యూహాలుంటాయి, ఎత్తుకు పై ఎత్తులుంటాయి, దెబ్బ తీయడాలు ఉంటాయి. ఏది వ్యక్తిగతం కాదు, అంతా కేవలం రాజకీయమే. విమర్శలు చేసేవాళ్లుంటారు, సమర్థించేవాళ్లు ఉంటారు. అందుకే రాష్ట్రాల్లో బీజేపీ ఎక్కడా వెనక్కు తగ్గడం లేదు. అవతలి పార్టీలను బలహీనపరిచిన అవకాశాలను అందిపుచ్చుకున్నా, తమ బలం పెంచుకున్నా ఒక రాజకీయ పార్టీగా ఏం చెయ్యాలో అన్నీ చేస్తోంది. తన బలాన్ని నిరంతరం పెంచుకుంటూ ఉంది. modi ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. ఒకరోజు యుద్ధ విమానాన్ని నడుపుతారు, మరో రోజు స్కూబా డైవింగ్ అంటారు, జూలో సింహాల్ని పలుకరిస్తారు, అంతలోనే ప్రజలతో మమేకమవుతారు. రోడ్ షోలు, అభివృద్ధి కార్యక్రమాలతో క్షణం తీరిక లేకుండా గడుపుతారు. ప్రధానులంటే ఇలా కూడా ఉంటారా అనేలా modi పనితీరు కనిపిస్తుంది. తాను కష్టపట్టమే కాదు, పార్టీలోని ఇతర నేతల్ని కూర్చొనివ్వడం లేదు. జాతీయ నేతల నుండి రాష్ట్రాల అధ్యక్షుల వరకు అందర్నీ పరిగెత్తిస్తున్నారు. నిరంతరం పార్టీ కార్యక్రమాలతో జనానికి చేరువగా ఉండేలా ప్రణాళికలు రూపొందించుకుని అమలు చేస్తున్నారు. ఇప్పుడంటే ఎన్నికలు వచ్చేశాయి. మరో రెండు నెలలు అందరూ ఏదో ఓ యాక్టివిటీలో కనిపిస్తారు.
కానీ ఎన్నికలు సుదూరంగా ఉన్నప్పుడు కూడా బీజేపీ ఇదే ధోరణిలో ఉంది. modi ఇదే రకంగా ప్రణాళికాబద్ధంగా ఒక్కో అడుగు వేస్తూ వచ్చారు. రాజకీయాల్లో ఓ స్పెసిఫిక్ లక్ష్యం, ఎజెండా ఉండాలి. అప్పుడే పనితీరుకు డైరెక్షన్ ఉంటుంది. దానికి ప్రజల్లో గుర్తింపు దక్కుతుంది. modi నాయకత్వంలో బీజేపీ సరిగ్గా ఇదే ధోరణిలో పనిచేస్తూ వచ్చింది. ఒక దిశను నిర్దేశించుకుని ముందుకెళ్తోంది. ఇవన్నీ ఒక రాజకీయ పార్టీగా బీజేపీ ఎంత చురుగ్గా ఉందన్న విషయాన్ని స్పష్టం చేస్తుంది. అందుకే ఇప్పుడు modi చెప్తున్నట్టు వచ్చే ఎన్నికల్లో నాలుగు వందల మైలురాయిని దాటడానికి అన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో బీజేపీ నూటికి నూరు శాతం ఎఫర్ట్స్ పెడుతోందని జనానికి కూడా అర్థమైంది. అధికారం దానికదే రాదు, వచ్చిందలా నిలబడదు. స్థిరంగా ఓ ప్రయత్నమేదో రాజకీయ పార్టీ నుండి జరుగుతూ ఉండాలి. అది జనానికి చేరుతూ ఉండాలి. జనంలో నమ్మకం కలిగిస్తూ ఉండాలి. కాస్త విశ్రమించినా జనంలో ప్రత్యామ్నాయం వైపు ఆలోచనలు వస్తాయి. చాలా సూక్ష్మ అంశాలపై కూడా జాగ్రత్తలు తీసుకుంటున్న బీజేపీ ఇక్కడే ఇతర పార్టీలకు భిన్నంగా నిలుస్తోంది. ఎన్నికల దిశగా కాన్ఫిడెన్స్ తో వెళ్తోంది. సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు, కూటమికి నాలుగు వందల ప్లస్ సీట్లు అనే నమ్మకానికి కారణం కూడా అదే కావచ్చు. వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? ఈ విషయంలో ఎవరి సమాధానాలు వారికి ఉండొచ్చు. బీజేపీ తాము సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు సాధిస్తామని, ఎన్డీఏ కూటమి నాలుగు వందల మైలురాయి దాటుతుందని చెప్తోంది. స్వయంగా modi పలు వేదికలపై కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. ఈ నమ్మకం ఎలా వచ్చింది? టార్గెట్ ఫోర్ హండ్రెడ్ ఎలా సాధ్యమయ్యే అవకాశం ఉంది? దక్షిణాదిన బీజేపీకి బలం లేదనే మాట సాధారణంగా అనుకుంటాం. ఉత్తరాదిన తొంభై శాతం సీట్లు గెలుచుకున్నా దక్షిణ భారతంలో ఇంకా ఎంట్రీ ఇవ్వని రాష్ట్రాలున్నాయి. అయినా బీజేపీ తన ప్రయత్నాలు ఎక్కడా ఆపలేదు. modi ఇక్కడ పార్టీని బలోపేతం చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అభివృద్ధి పనులు చేపడుతున్నారు. ఎలాగైనా పుంజుకోవాలని శ్రమిస్తున్నారు. నిజానికి నార్త్లో సీట్లు పెద్దగా పెరిగే అవకాశమే లేదు. కొన్ని రాష్ట్రాల్లో వంద శాతం సీట్లు గత ఎన్నికల్లో బీజేపీ గెలుచుకుంది. చాలా రాష్ట్రాల్లో ఎనభై శాతం పైగా సీట్లు గెలుచుకుని నామమాత్రం ప్రతిపక్షాలే అక్కడున్నాయి. మొత్తంగా ఉత్తర భారతదేశంలో దాదాపు ఎనభై శాతం సీట్లు బీజేపీ గెలుచుకుంది. ఇక పెరగడం అంటూ ఉంటే అది సౌత్ లోనే సాధ్యం. కాబట్టి నరేంద్ర modi విశ్రాంతి విరామం లేకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాలపై బీజేపీ చాలా ధీమాగా ఉంది. ఈ ఎన్నికల్లో యూపీ, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్, హర్యానా, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువ స్థానాలు వస్తాయనే విశ్వాసంతో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రాష్ట్రాల్లో ఉన్న రెండు వందల నలభై స్థానాల్లో రెండు వందల పది సీట్లు ఎన్డీఏ సాధించింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విజయం సాధించడంతో ఆ రాష్ట్రాల్లో వచ్చే loksabha ఎన్నికల్లో కూడా తిరుగులేని ఆధిపత్యం సాధించగలమన్న నమ్మకంలో ఎన్డీఏ ఉంది. పైగా జేడీయూ, ఆర్ఎల్డీ లాంటి పార్టీలు తిరిగి ఎన్డీఏ గూటికి రావడం కూడా బీహార్, యూపీలో కలిసొస్తుందని నమ్ముతోంది. ఇంతవరకు బాగానే ఉన్నా దక్షిణాదిన పరిస్థితి ఏంటన్నదే ఇప్పుడు ప్రశ్న.
రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ సొంతంగా మూడు వందల మూడు స్థానాల్లో గెలుపొందినప్పటికీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఖాతా కూడా తెరవలేదనేది వాస్తవం. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. బీజేపీకి ఉత్తరాది పార్టీ అనే ముద్ర నుండి బీజేపీ బయటపడుతోంది. బీజేపీ కూటమికి ప్రస్తుతం మూడు వందల యాభై మూడు సీట్ల బలం ఉంది. ఇందులో ముప్పై సీట్లు మాత్రమే దక్షిణాదిన గెలిచినవి. అందులోనూ కర్ణాటక నుండే ఇరవై ఐదు ఉన్నాయి. అంటే మూడు వందల ఇరవై మూడు సీట్లు బీజేపీకి ఉత్తర భారతం నుండే ఉన్నాయి. ఈ పరిస్థితిలో ఎన్డీఏ బలం నాలుగు వందలు దాటాలంటే దక్షిణాదిన గతంలో ఎన్నడూ లేనన్ని సీట్లు గెలవాలి. కేరళలో ఇరవై, ఏపీలో ఇరవై ఐదు, తమిళనాడులో ముప్పై తొమ్మిది, తెలంగాణలో పదిహేడు, కర్ణాటకలో ఇరవై ఎనిమిది loksabha స్థానాలున్నాయి. ఇక్కడి నూట ముప్పై సీట్లలో కనీసం ఎనభైకి పైగా గెలవాలని ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే రామబాణ వేగంతో ఉత్తర భారతంలో తిరుగులేని శక్తిగా ఆవిర్భవించింది బీజేపీ. దక్షిణాదిన కమల దళాలను విస్తరించాలని చూస్తోంది. కొన్నాళ్లుగా సౌత్ పై ప్రత్యేక దృష్టి పెట్టిన modi వీలైన ప్రతి సందర్భంలో దక్షిణ రాష్ట్రాలను కవర్ చేస్తున్నారు. కర్ణాటకలో గతంలో బీజేపీ ఇరవై ఐదు సీట్లు గెలిస్తే ఇప్పుడు తెలంగాణలో కూడా ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం కనిపిస్తోంది. అంటే ఇప్పుడు సౌత్ ఇండియా బీజేపీ ముందున్న లక్ష్యం. ఇప్పటికే కర్ణాటకలో బీజేపీ పట్టు సాధించుకుంది. తెలంగాణలో కూడా గట్టి హోల్డ్ వచ్చేసింది. కేరళలో సీనియర్ల తనయులు బీజేపీ పక్షాన నిలబడుతున్నారు. అక్కడి ముస్లింలు కమ్యూనిస్టుల పక్షాన ఉంటే క్రిస్టియన్లు బీజేపీ వైపు మళ్లుతున్నారు. తమిళనాడులో అన్నాడీఎంకేను పొత్తు వైపు నడిపిస్తోంది. ఇక ఏపీలో జనసేన టీడీపీతో కూటమి కట్టిన బీజేపీ మెజార్టీ సీట్లు కైవసం చేసుకుంటామన్న నమ్మకంతో ఉంది. ఏపీలో ఆరు loksabha స్థానాల్లో బీజేపీ బరిలో ఉంటోంది. వీటితో పాటు పొత్తు కట్టడం వల్ల తిరుగులేని ఆధిక్యం సాధిస్తామన్న నమ్మకంలో ఉంది. ఇప్పుడు చిలకలూరుపేట సభలో కూడా ప్రధాని modi ఇదే మాట చెప్పారు.
विकसित भारत के लिए चार सौ पार, विकसित आंध्र प्रदेश के लिए चार सौ पार. నాలుగు వందలు దాటాలి, ఎన్డీఏకి ఓటు వేయాలి.
ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమితో తెలంగాణలో సమీకరణాలు మారిపోయాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గత ఎన్నికల్లో నాలుగు ఎంపీలు గెలుచుకుని సంచలన విజయాన్ని నమోదు చేసిన బీజేపీ ఈసారి పదికి పైగా ఎంపీలు గెలవాలని గట్టిగా భావిస్తోంది. ఓవరాల్ గా టార్గెట్ సౌత్ లో భాగంగా ప్రధాని modi కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఏపీలో వరుసగా పర్యటిస్తున్నారు. గత ప్రధానులు ఎప్పుడూ రానంతగా దక్షిణాదిన పర్యటిస్తున్నారు. రాజకీయాల్లో నిరంతరం దూకుడుగా ఉండాల్సిందే. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ప్రజల్లోకి చొచ్చుకుపోయే కార్యక్రమాలు చేపట్టాల్సిందే. లేదంటే జనానికి దూరమవుతాం. జనం మనసు గెలవాలంటే దానికి తగిన ప్రయత్నాలు చేయాలి. అధికారం నిలబెట్టుకోవాలంటే వ్యూహాలు పన్నాలి. ఈ రెండూ చేయకుండా అధికారం ఆకాశం నుండి ఊడిపడదు. రాజకీయాల్లో నిలబడాలంటే, ఎదగాలంటే రాజకీయాలే చెయ్యాలి. ఇందులో ఎలాంటి మరో మాట లేదు. ఈ విషయంలో పక్కా క్లారిటీతో ముందుకు పోతోంది బీజేపీ. ప్రతి రాష్ట్రానికి దానికి తగిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది బీజేపీకి. రాష్ట్రంలో బలపడాలంటే ఎవరిని కలుపుకుపోవాలి, ఎవరిని దూరం పెట్టాలన్న దానిపై వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. దక్షిణాదిన కాంగ్రెస్ తనకు పట్టున్న ప్రాంతంగా భావిస్తోంది.
దీన్ని ఛేదించి కర్ణాటక, తెలంగాణ, ఏపీలో పాగా వేయడం ద్వారా, కేరళ, తమిళనాడులో వీలైనన్ని సీట్లు సాధించడం ద్వారా టార్గెట్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ ను సాధించొచ్చని modi భావిస్తున్నారు. ప్రభుత్వాల పనితీరే ప్రజల తీర్పులో కనిపిస్తుంది. ఎవరు ఎన్ని ప్రచారాలైనా చెయ్యొచ్చు, కానీ పారదర్శకంగా ప్రజలకు అవసరమైన నిర్ణయాలు తీసుకుంటూ సుస్థిరంగా నడిచే ఏ ప్రభుత్వాన్ని ప్రజలు కదిలించలేరనేది స్పష్టం. పదేళ్లుగా ఇలాంటి ప్రభుత్వాన్ని చూసిన దేశం ఇప్పుడు మరో ఐదేళ్లు ఎవరికి అధికారాన్ని అప్పగిస్తారన్న దానిపై పెద్దగా సందేహాలే అవసరం లేదు. modi చెప్తున్న టార్గెట్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఊరికే చెప్తున్న మాట కాదు. దాని వెనుక తమ పాలనపై నమ్మకం, జనం మీద విశ్వాసం. అదే ఇప్పుడు బీజేపీని ఎన్నికల వైపు తమ పార్టీని ఆత్మవిశ్వాసంతో నడిపిస్తోంది. ఉత్తరాది దక్షిణాది అన్న తేడా లేకుండా కమలం జెండా దేశమంతా రెపరెపలాడాలనే modi ఆకాంక్షకు అనువైన అన్ని పరిస్థితులు ఉన్నాయని భావించడంలో సందేహం అవసరం లేదు. పదేళ్లు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి కొన్ని నెగిటివ్ అంశాలు ఉండడం సహజం. ఇప్పుడు modi సర్కారు విజయాలు ఎన్నున్నా నిరుద్యోగం లాంటి ఒకటి రెండు అంశాలు వ్యతిరేకంగా కనిపించొచ్చు. కానీ ఆ సమస్యలేవి అధికారం నుండి దూరం చేసే స్థాయిలో లేవు. మెజార్టీని తగ్గించే శక్తి వాటికి లేదు. పైగా వాటిని కన్సాలిడేట్ చేసే ప్రతిపక్షం కూడా కనిపించడం లేదు. ఎందుకంటే పదేళ్లుగా ఏమాత్రం తడబడకుండా బీజేపీ సుస్థిరంగా నిలబడి పాలన అందిస్తుంటే కాంగ్రెస్ మాత్రం గెలిచిన రాష్ట్రాలను కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉంది. అందుకే బీజేపీ స్థాయిలోకి ఏ ప్రతిపక్ష పార్టీ కూడా వచ్చే సూచనలు కనిపించడం లేదు. నిన్నటికి నిన్న హిమాచల్లో ఆరుగురు ఎమ్మెల్యేలు గీత దాటుతున్నా ఏం చెయ్యలేకపోయారు. ఇండియా కూటమి నుండి పార్టీలు పోతున్నా ఏం చెయ్యలేని పరిస్థితి ఉంది. కూటమిలో ఉన్నన్నాళ్లు ఎప్పుడు ఏం చేస్తారో తెలియని సందేహం ఉంది. అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్య ఇంత స్పష్టంగా కనిపిస్తున్న తేడాని జనం గమనించకుండా ఉంటారా? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఖచ్చితంగా కీలకమే. ప్రతిపక్షాలు బలంగా ఉండాలని ఏ సమాజమైనా కోరుకోవాలి. కానీ మన దగ్గర కనిపిస్తున్న పరిస్థితి ఏంటి? విపక్షం అంత బలంగా ఉందా? బలపడేలా యాక్టివిటీస్ నడుస్తున్నాయా? ఇవన్నీ ప్రశ్నలే తప్ప సమాధానాలు లేవు. ఎందుకంటే ఇప్పటికీ ఇండియా కూటమి ఉందో లేదో తెలీదు, దాని వ్యూహమేంటో తెలీదు, ఎన్నికలకు ఏ ఎత్తుగడలతో వెళ్తారో తెలీదు. ఇండియా కూటమికి సంబంధించి కొన్ని సమావేశాలు జరిగాయి, కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, పొత్తులున్నాయంటారు, సీట్లు పంచుకుంటామంటారు, అందరం కలిసే ఉన్నామంటారు. కానీ ఎప్పటికప్పుడు అన్ని ప్రశ్నార్థకంగానే కనిపిస్తాయి. ఇండియా కూటమి లక్ష్యం modi సర్కారును ఓడించడం. లక్ష్యం పెట్టుకున్నారు సరే, మరి దానికి జనానికి ఓ క్లారిటీ ఇవ్వాలి కదా. modi ని ఎందుకు దింపాలో చెప్పగలగాలి కదా. ఈ విషయంలో ఇండియా కూటమి ఎక్కడా జనాన్ని ఇంప్రెస్ చేయలేకపోతోంది. ఇండియా కూటమి ఏర్పడిన నాటి నుండి ఒక అడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి అనేలా ఉంది. ఈ రోజు కూటమిలో ఉన్నవాళ్ళు రేపు ఉంటారా అనేలా మారింది.
ఓ కామన్ ఎజెండా లేదు, ఓ ఉమ్మడి కార్యక్రమం లేదు. టార్గెట్ మాత్రమే ఉమ్మడి అంటారు. కానీ ఎవరి వ్యూహాలు వాళ్ళవి, ఎవరి లాభాలాళ్లవి. పొత్తులంటారు, అంతలోనే విడివిడిగానే పోటీ చేస్తామంటారు. సీట్ల దగ్గర తగ్గేదే లేదంటారు. ప్రధానిగా ఫలానా వాళ్ళు వద్దంటారు, ప్రధాని ఎవరో తర్వాత తేల్చుకుంటామంటారు. ఇలాంటి కూటమి ఉందా లేదా అని జనానికి అనిపించడంలో ఆశ్చర్యమే ఉంది. ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుని రామాలయం కట్టి సరికొత్త చట్టాలు చేసి దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న పార్టీని ఓడించాలని, తమకు అధికారం ఇవ్వాలని జనానికి చెప్తున్నప్పుడు అధికార పార్టీని ఎందుకు ఓడించాలో జనానికి చెప్పాలి కదా, తమనెందుకు గెలిపించాలో కన్విన్స్ చెయ్యాలి కదా. ఈ పరిస్థితుల్లో ప్రతిపక్షాలు లేవు. కానీ పదేళ్ల modi పాలన బీజేపీకి అంతులేని విశ్వాసాన్ని కలిగించింది. సుస్థిరత అనే మాటకు నిర్వచనములా, దృఢత్వం అనే మాటకు పర్యాయ పదములా, నాయకత్వం అన్న మాటకు నిలువెత్తు నిదర్శనములా బీజేపీ ప్రభుత్వం modi నిలుస్తున్నారు. ఇదంతా పదేళ్లుగా జనం చూస్తున్నారు. ప్రజలకు ఏమీ తెలియదని కొందరు అనుకుంటారు, హామీలిచ్చేస్తే నమ్మేస్తారని భ్రమపడతారు. కానీ జనం అన్నీ గమనిస్తారు. ఎవరు ఎలాంటి మేలు చేస్తున్నారో, ఎవరికి ఎంత శక్తి ఉందో, దేశాన్ని ఎవరి చేతిలో పెడితే ఎంత ప్రయోజనం ఉంటుందో, ఎక్కడ సుస్థిరత ఉందో, ఎక్కడ ప్రణాళికాబద్ధమైన పాలన ఉందో ఖచ్చితంగా గుర్తిస్తారు. రెండు వేల పద్నాలుగులో అంటే కాంగ్రెస్ వ్యతిరేకత modi వేవ్ కారణం అయ్యుండొచ్చు అనుకుంటే, రెండు వేల పంతొమ్మిదికి దక్కిన ఘన విజయం నాటికి ఐదేళ్ల modi పాలనపై జనానికి కలిగిన నమ్మకమే కారణమవుతుంది. ఇప్పుడు మరో ఐదేళ్లు గడిచాయి. modi ప్రభుత్వం గతం కంటే దూకుడుగా ఎన్నో నిర్ణయాలు తీసుకుంది, వాటిని అమలు చేస్తోంది. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ప్రధాని Modi target four hundred plus అంటున్నారు. ఒక పక్క రాజకీయ వ్యూహాలు, మరో పక్క జనానికి అవసరమైన నిర్ణయాలు, చట్టాలు, ఇవన్నీ ఓ పార్టీ విధానమైనప్పుడు జనంపై ఎలాంటి నమ్మకమైనా పెట్టుకునే అవకాశం కలుగుతుంది. ఇప్పుడు ప్రధాని modi విశ్వాసం కూడా సరిగ్గా అదే. అది నెరవేరడానికి అవసరమైన అన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.